ప్రియమైన దేవుని వారలారా, గత వారము మనము ఒక అంశాన్ని ధ్యానం చేశాం. అందులో రక్షణలోనికి వచ్చిన మనకు ప్రమాదము ఉందా అని ఒకసారి మనము ఆలోచించగలిగినట్లయితే, ప్రమాదము ఉంది అని, ఆ ప్రమాదం యొక్క బారిన పడకూడదని ఒక 5 హెచ్చరికలను, 5 జాగ్రత్తలను మనము బైబిల్ గ్రంథంలో చూడగలుగుతుంది. పక్షపాతము లేకుండా దేవుడు తీర్పు తీర్చగల సమర్థుడు అని, ఆయన యందు భయముతోనూ భక్తితోనూ ఆయనకు లోబడాలి అని మొట్టమొదటిగా ఒక జాగ్రత్తను మనము చూశాం. పరదేశులై ఉన్నంత కాలము భక్తితో భయంతో ఉండాలి అని ఒక జాగ్రత్తను, ఒక హెచ్చరికను విన్నాం. అలాగే రెండవది, తాను నిలుచున్నానని చెప్పుకుని వాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోమని ఒక రెండవ హెచ్చరిక కింద మాట్లాడినాం. అలాగే మూడవ హెచ్చరిక, మనకు ఇవ్వబడిన రక్షణను భయముతోనూ వణుకుతోనూ అలాగే సొంత రక్షణను కొనసాగించుడి అని అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాస్తూ చెప్పిన మాటను మనం జ్ఞాపకంలోనికి తెచ్చుకున్నాం. అలాగే పేతురు గారు రాసిన పత్రిక ద్వారా నాలుగవ హెచ్చరికను ఏమని విన్నాం? మనకు విరోధులు మన భూమి మీద ఉన్నటువంటి ఈ వ్యక్తులే కాదు, కనపడని దుష్టశక్తి అపవాది కూడా మనల్ని ఎప్పుడెప్పుడు మింగుదునా, ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె మన కోసం వెదకుచూ తిరుగుతున్నది అన్న విషయాన్ని కూడా నాలుగవ హెచ్చరిక కింద తెలుసుకున్నాం. అలాగే ఐదవ హెచ్చరిక కింద హబక్కూకు గ్రంథంలో వ్రాయబడిన మాట, ఈ యొక్క అపవాది ఏం చేస్తుంది? మనల్ని రక్షణలోనికి వచ్చిన మనల్ని, ప్రభువు యందు విశ్వాసం ఉంచిన మనల్ని, ప్రభువు కొరకు బ్రతుకుతున్న మనల్ని ప్రభువులో నుంచి బయటికి తీసుకురావడానికి అది చాలా చాలా ప్రయోగాలు చేస్తుంది. ఏం ప్రయోగము అన్నాడు అంటే, ఎర వేస్తుందని, వల వేస్తుందని, ఉరులు ఒగ్గుతుందని మనము 1వ అధ్యాయం 15వ వచనంలో చూసాం. ఇలా అపవాది యొక్క మాయలో పడిపోకుండగా, అపవాది యొక్క ఉచ్చులో పడిపోకుండగా జాగ్రత్తగా చూసుకోవాలి అని, అలాగే ఆ అపవాది మనల్ని గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదురా అని ఎదురు చూస్తూ తిరుగుతూ ఉన్నదని, రక్షింపబడిన తర్వాత రక్షణలో నుంచి మనం బయటికి పోయే ప్రమాదం ఉంది అని ఒక 5 హెచ్చరికలను మనం జ్ఞాపకంలోనికి తెచ్చుకున్నాం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఈ గట్టున నుంచి ఆ గట్టుకు వెళ్ళాలి అంటే మధ్యలో ఓడ అనేది, ఓడలో ప్రయాణం చేయాలని, ఆ ఓడనే రక్షణ ఓడ అని మనం విన్నాం. ఈ గట్టు అనగా భూమి, ఆ గట్టు అనగా పరలోకం. ఈ పరలోకం నుంచి భూలోకం నుంచి పరలోకానికి మనం వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు అను ఓడపై ప్రయాణం చేయాలని, ఆ ఓడలో ఎక్కినంతసేపు మనకు కుదుపులు, బ్రేకులు ఇలాంటివి వస్తుంటాయని, వాటన్నిటినీ గట్టిగా తట్టుకున్నప్పుడే మనము సేఫ్గా యువతల నుంచి అవతలికి ల్యాండ్ అవుతామని మనం విన్నాం. అలాగే మధ్యలోకి వెళ్ళిన తర్వాత కిందికి దుంకితే ప్రయోజనం ఉండదని కూడా మనం విన్నాం. అలాగే ఈ 5 హెచ్చరికలతో పాటు బైబిల్ గ్రంథంలో రక్షింపబడిన తర్వాత, ఒక్కసారి రక్షింపబడిన తర్వాత, పాప క్షమాపణ పొందుకొనిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత దేవుని కృప చేత రక్షింపబడిన తర్వాత ఆయన కృపలో నుంచి మనం బయటకు పోయే ప్రమాదం కూడా ఉంది అని ఇక్కడ పౌలు గారు హెచ్చరిస్తున్నారు. చూడండి, మనం చదువుకున్న వచనంలో 12వ అధ్యాయము 15వ వచనంలో ఏమని చదువుకున్నాం? ఇక్కడ ఏమని వ్రాయించాడు దేవుడు? మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు. చూడండి, దేవుని కృపను మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అంటున్నాడు. అంటే దేవుని కృప నుంచి తప్పిపోయే ప్రమాదం ఉంది అని హెచ్చరిస్తున్నాడు. అలాగే చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు చెబుతున్నాడు. అంటే చేదైన వేరు రక్షింపబడిన తర్వాత మనలో నుంచి దేవుని కృపను పొందకుండా దానిలో నుంచి తప్పిపోయే ప్రమాదం ఉంది అని, ఒకవేళ రక్షింపబడిన తర్వాత దేవుని కృపను పొందుకుంటూ ఉండి కూడా ఒకటి మన హృదయంలో లేదా మన జీవితంలో ఏదైనా ఒక చేదైన వేరు మొలిచి కలవరపడి దాంట్లో నుంచి రక్షణలో నుంచి తప్పిపోయే ప్రమాదం కూడా ఉంది, అపవిత్రులైపోయే ప్రమాదం కూడా ఉంది అని దేవుడు హెచ్చరిస్తూ దానికి ఉదాహరణగా కింది వచనంలో రాస్తాడు. చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. దేవుని కృప మనల్ని ఎల్లవేళలా, దేవుని కృప మనల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంది. దేవుని దయ మనల్ని ఎల్లవేళలా కంచె వేస్తూ ఉంది. దేవుని కరుణ, దేవుని ప్రేమ, దేవుని అనురాగం, దేవుని దయ మన యందు ఉన్నంత వరకు మనము చాలా ఆరోగ్యంగా, చాలా సేఫ్ జోన్లో ఉంటాం. ఎప్పుడైతే దేవుని కృపలో నుంచి మనము బయటపడితే, దేవుని కృపలో నుంచి మనము బయటికి వెళ్ళిపోతే, అప్పుడు దేవుని కృపలో నుంచి మనం తప్పిపోతే అప్పుడు మనకు ప్రమాదం ఉంది అని దేవుడు మనకు హెచ్చరిస్తున్నాడు. ఆలోచన చేయండి ప్రియులారా, ఎందుకు ఇంతగా భక్తుడైన పౌలు గారు క్రైస్తవ సమాజాన్ని ఉద్దేశించి, పరిశుద్ధులను ఉద్దేశించి, పరిశుద్ధులకు ఈ హెచ్చరిక మాటలు ఎందుకు చెప్తున్నాడు అంటే, రక్షింపబడిన తర్వాత చేదైన వేరు మొలిచి ఈ దేవుడు మాకు అచ్చుబాటు రాలేదని దేవునిలో నుంచి తప్పిపోయిన వారు లేరా? ఈ సంఘంలో ప్రారంభంలో బాప్తిసం తీసుకుని మేము దేవుని కొరకు ఏమైనా చేస్తాం, ఏమైనా తీస్తాం, ఏమైనా ఈ దేనికైనా మేము సిద్ధమే అని చెప్పి ప్రగల్భాలు పలికి వచ్చి అక్కడి నుంచి దేవునిలో నుంచి తప్పిపోయిన వాళ్ళు ఈ సంఘంలో లేరా? ఉన్నారు. అంటే ఎందుకు తప్పిపోతున్నారు? దేవుని కృపలో నుంచి ఎందుకు వాళ్ళు తప్పిపోతున్నారు అంటే చేదైన వేరు వారి జీవితంలో మొలిచింది ప్రియులారా. మొలిచి వాళ్ళు కలవరపడి అపవిత్రులైపోయి దేవుని కృపలో నుంచి వేరైపోయిన వారు ఉండి ఏం చేస్తున్నారంటే, ఎవరైతే దేవుని అందరి భయభక్తులు కలిగి పాపాన్ని అసహించుకొని పరిశుద్ధంగా జీవిస్తూ ప్రభువు యొక్క రక్షణను, సొంత రక్షకును భయముతోను భక్తితోను వణుకుతోను కొనసాగిస్తున్న వారిని చూసి దీనిలో నుంచి బయటికి వెళ్ళి వాళ్ళు వీళ్ళని ఏం చేస్తున్నారంటే విమర్శిస్తున్నారు, వారిని పరీక్షిస్తున్నారు, వారిని గురించి బయటి వారికి ఎగతాళి చేసి చెబుతున్నారు. కారణం ఏంటంటే వారు బ్రతకడం చేత కాలేదు, బ్రతికే వాళ్ళని బ్రతకనివ్వరు. ఇలాంటి సమాజంలో మనం ఉన్నప్పుడు ఎంత భయము, ఎంత భక్తి అనేది మనము దేవుని యందు కనపరచాలో ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఇందులో భాగంగా మనము కొంతమంది భక్తులను గురించి ధ్యానం చేద్దాం. వారు ఎవరు అంటే మొట్టమొదటిగా ఒక స్త్రీని గురించి మనము ఆలోచన చేద్దాం. ఎవరు ఆ స్త్రీ అంటే ఒకసారి ఆది కాండము 19వ అధ్యాయములోనికి మనము వచ్చినట్లయితే చూద్దాం. అక్కడ ఎవరు ఈ స్త్రీ అంటే రక్షింపబడిన తర్వాత, దేవుని కృపను పొందిన తర్వాత, ఇంకా నేను రక్షింపబడ్డాను, నేను ప్రమాదంలో నుంచి బయటపడ్డాను, నేను ఆనందపడినాను, ఆనందపడుతున్న సందర్భంలో ఇంకా నాకు వచ్చేసింది, నాకు దొరికింది అన్న అనుమానం లేకుండా సంతోషంగా బయటకు వెళ్తున్న వారికి ఏం జరిగింది? ఒక ప్రమాదము పొంచి ఉంది. ఆ ప్రమాదం ఏంటంటే లోతు భార్యను గురించి మనకు అందరికీ తెలిసిన విషయమే. దేవదూతలే వచ్చి ఆ ఊరిలో నుంచి నలుగురిని భయంకరమైన అగ్ని గంధకములతో కాల్చివేయబడేటువంటి ఆ పట్టణంలో నుంచి నలుగురిని బయటికి విడిపిస్తే, దేవదూతలే చెయ్యి పట్టుకొని మరి బయటికి నడిపిస్తే, రక్షింపబడినాము అని ఆనందపడిన ఆ సంతోషము కొంత టైం కూడా మిగలలేదు వాళ్ళకు. అందులో ఒక ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. అదేంటంటే, మీరు ఆ పర్వతం పైకి వెళ్ళండి అంటే ఆ పర్వతం పైకి మేము వెళ్ళలేము, ఆ పక్కన ఊర్లోకి వెళ్తామంటే ఎక్కడికైనా వెళ్ళండి, కానీ ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళండి, వెళ్తే వెళ్ళిరు కానీ వెనకకు మాత్రం తిరిగి చూడకూడదు అని అన్నాడు. మరి ఇందులో నలుగురు దేవదూతల చేత ఈ లోతు, లోతు భార్య, లోతు పిల్లలు రక్షింపబడిన తర్వాత ప్రమాదంలోనికి లోతు భార్య వచ్చిందా రాలేదా? దేవుని కృపలో నుంచి ఆమె తప్పిపోయిందా లేదా? ఆమెకు కృప, దేవుని కనికరము, దేవుని దయ, దేవుని యొక్క ప్రేమ ఆమె మీద, ఆ కుటుంబం మీద ఉంది కనుకనే ఆ భయంకరమైన ప్రమాదంలో నుంచి తప్పించినట్టుగానే తప్పించాడు. కానీ ఎవరి తప్పిదం వలన ఆమె ఆ యొక్క రక్షణను కొనసాగించలేకపోయింది? దేవుని తప్పిదం వలన, భార్య చేసిన తప్పిదం వలన? ఆమె భార్య చేసిన తప్పిదం వలనే ప్రమాదాన్ని కొని తెచ్చుకుంది. అంటే దేవుడు ప్రమాదాన్ని ఇచ్చేవాడు కాదు, ప్రమాదంలోనికి నెట్టేవాడు కాదు, ప్రమాదంలో నుంచి రక్షించేవాడు. పాపం అనే ఊబిలో నుంచి బయటికి నడిపించి రక్షణ అనే ఓడలో నిన్ను నడిపిస్తున్నప్పుడు దీంట్లో నుంచి నేను దుముకుతాను అంటే దానికి దేవుడు బాధ్యుడు కాదు ప్రియులారా. మనకు మనమే బాధ్యత వహించవలసిన అవసరత, బాధ్యత ఉన్నది. ఇక్కడ లోతు భార్య వెనుకకు తిరిగి చూడకు అని చెప్పిన ఆ భార్య ఏం చేసింది? తిరిగి చూసింది, ఉప్పు స్తంభం అయిపోయి నేటికి మిగిలి ఉంది. మరి దీని వెనక దీనికి కారణము ఎవరు అంటే కృపలో నుంచి దేవుని యొక్క కృపలో నుంచి తప్పిపోయిన ఆ స్త్రీనే బాధ్యత. ఈరోజు మనం కూడా దేవుని యొక్క మందిరానికి వచ్చాం, దేవుని వాక్యం వింటున్నాం, కానుకలు ఇస్తున్నాం, పాటలు పాడుతున్నాం, రొట్టెలో పాలుపంపులు పొందుతున్నాం, రసంలో పాలుపంపులు పొందుతున్నాం, దేవుడే రక్షకుడు అని చెప్తున్నాం, నా పాపములకు విముక్తి కలిగిందని చెప్తున్నాం, నేను చనిపోతే మోక్షంలో ఉంటానని చెప్పుకుంటున్నాం, ఆనందపడుతున్నాం. మంచిదే. కానీ ఈ ఆనందము జీవితకాలం మట్టుకు ఉంటుందా, లేదంటే ఆ ఆనందము మధ్యలోనే విడిచిపెట్టిపోయే ప్రమాదం ఉందా? ప్రమాదం ఉంది అని దేవుడు చెబుతున్నప్పుడు ఆ ప్రమాదంలో పడిపోకుండా మనల్ని మనము జాగ్రత్తగా దేవునికి అంటిపెట్టుకొని జీవించాలి ప్రియులారా. దేవుని చేయి మనల్ని విడిచిపోకూడదు. దేవుని చేయి మనం పట్టుకోవాలి, మన చేయి దేవుడు పట్టుకుంటాడు. అలాగే దేవుడు మనల్ని అరచేతుల్లో చెక్కుకున్నాడు. తల్లి అయినా మరుస్తుందేమో కానీ ఆయన నేను నిన్ను మరవను అంటున్నాడు. అంటే ఆయన మరవకుండగా, ఆయన విడిచిపెట్టకుండగా తన అరచేతుల్లో చెక్కుకొని ఆయన కునుకకుండగా, నిద్రపోకుండా నిన్ను నన్ను కాపాడుతూ ఉంటే నాకు నువ్వు వద్దు అని మనము ఆయనకు దూరమైపోతే ఆ ప్రమాదము ఎవరిది, ఆ బాధ్యత ఎవరిది అంటే మనకై మనము కొని తెచ్చుకున్నదే ప్రియులారా. అలాగే ఇదే హెబ్రీలకు రాసిన పత్రికలో 12వ అధ్యాయం 16వ వచనంలో ఇంకొక భక్తిహీనుని గురించి వ్రాయబడింది చూడండి. ఇక్కడ భక్తిహీనుడు అని ఎందుకు వాడుతున్నాను అంటే భక్తి పరుడుగా ఉండవలసిన వీళ్ళు భక్తిలో నుంచి భక్తిహీనులుగా మారిపోయారు వాళ్ళ తప్పిదం వలన. అలాగే ఇక్కడ కూడా 16వ వచనంలో, 12వ అధ్యాయం 16వ వచనంలో ఎవరి గురించి రాయబడింది? ఏశావు గురించి రాయబడింది. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. ఇక్కడ జాగ్రత్త చెప్తున్నాడు అంటే జాగ్రత్త పడమనే, జాగ్రత్త పడొద్దనే? జాగ్రత్త పడమనే చెప్తున్నాడు. ఎందుకంటే నేను బాప్తిసం తీసుకున్నాను, నాకు మారు మనసు పొందుకున్నాను, పాప క్షమాపణ పొందాను, నాకు నేను ఎట్లా బతికినా పర్వాలేదు, చర్చికి వచ్చినా రాకపోయినా నన్ను ఎవరు అడిగేటోళ్ళు లేరు, నేను ఎప్పుడు చనిపోయినా మోక్షానికి వెళ్తానన్న అని నాకు ఇంకా టికెట్ కన్ఫామ్ అయింది అని డిసైడ్ అయిపోయి వాళ్ళకు వాళ్ళే మేము పరలోకానికి వెళ్ళిపోతామని వాళ్ళకు వాళ్ళే గొప్పలు చెప్పుకుంటూ దేవుని కొరకు ఏ పని చేయకుండా, దేవుని కొరకు ఏమీ బ్రతకకుండా బాప్తిసం ఒక్కటి తీసుకుంటే చాలు మోక్షానికి వెళ్ళిపోతామన్న భ్రమలో జీవిస్తున్న వారి గురించి ఇక్కడ భక్తుడు ఒక భక్తిహీనుడి గురించి జాగ్రత్త పడమని చెప్తున్నాడు. ఎవరు ఆ భక్తిహీనుడు అంటే ఏశావు. ఏశావును దేవుడు రక్షించి తన జనాంగాన్ని దేవుడు విస్తరించి అభివృద్ధి పరుస్తానని ఆయన వాగ్దానం చేసి వారందరికీ దేవుడు ఆజ్ఞ ఇస్తే ఆజ్ఞలో నుంచి తప్పిపోయాడు ప్రియులారా. దేనికోసము? ఆకలిని తట్టుకోలేక ఒక పూట కూటి కోసము తనకు దేవుడిచ్చినటువంటి తన ఆశీర్వాదాన్ని కోల్పోయినాడు. జ్యేష్ఠత్వపు హక్కును కోల్పోయాడు. ఎందుకు కోల్పోయినాడు? ఒక్క పూట తిండి తినకపోతే ఏమైనా ప్రమాదం ఉంటుందా? ఏం ప్రమాదం ఉండదు. కానీ ఆ పూట కూటి కోసం దేవుణ్ణి కూడా పక్కన పెట్టేశాడు, తన హక్కును కూడా పక్కన పెట్టేశాడు, తనకి ఇవ్వబడిన ఆ ఆశీర్వాదాన్ని కూడా పక్కన పెట్టేశాడు. నాకు దేవుని కంటే ముఖ్యము ఈ పూట, ఈ కడుపు నిండితే చాలు అని అనుకున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదంలో నుంచి దేవునికి శత్రువుగా మారిపోయాడు. ఇక్కడ ఇజ్రాయెల్ జనాంగానికి ఏశావు జనాంగానికే బైబిల్ అంతటిలో విరోధం. సొంతం ఒకటే తల్లి గర్భంలో పుట్టిన వీళ్ళకే ఎందుకు వైరం ఏర్పడింది అంటే ఆయన దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోవడం వల్లనే. ప్రియులారా, ఆలోచన చేయండి. ఈరోజు దేవుణ్ణి నమ్ముకొనిన మనము, దేవుని అందరి భయభక్తులు కలిగి బ్రతుకుతున్న మనలో ఇలాంటి దుష్టపు ఆలోచన మనకు వస్తుంది. ఒక పూట కూటి కోసము దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క దయను, దేవుని యొక్క కరుణను కోల్పోయి దేవునికి వ్యతిరేకంగా మారిపోయి దేవుని పిల్లలకే విరోధిగా మారిపోయేటువంటి స్థితి ఎందుకు ఏర్పడింది అంటే ఒక పూట కూటిని తట్టుకోలేనటువంటి భక్తిహీనత ఆయనలో ఉంది గనకనే ఆయన విశ్వాసం నుండి భ్రష్టుడైనట్టుగా మీరు కూడా విశ్వాసం నుంచి భ్రష్టులైతారేమో, జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు. ఇలా రెండవ భక్తిహీనుని గురించి చూసాం. అలాగే అపోస్తలుడైన పౌలు గారు ఇంకొక భక్తిహీనుని గురించి చెప్తున్నాడు చూడండి. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం చూడగలిగితే మనకి ఇంకొక భక్తిహీనుడు కనపడతాడు.
తిమోతికి రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో ఇంకొక భక్తిహీనుడు మనకు కనపడుతున్నాడు ప్రియులారా. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను. చూడండి ప్రియులారా, ఈ దేమా ఏం చేసినాడు అంట? లోకాన్ని స్నేహించాడు. లోకంలో ఉన్నదంతా ఏంటి? శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. ఇంకా అంతకు మించి ఇంకా శరీర లోకంలో ఇంకొకటి లేదు. అయితే ఈ లోకము, ఈ లోక స్నేహము దేవునికి స్నేహమా వైరమా? వైరం. ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరగరా అంటాడు భక్తుడు. మరి ఈ లోక స్నేహము వైరమని తెలిసినా కూడా పౌలుతో పాటు తిన్నాడు, పౌలుతో పాటు తిరిగినాడు, పౌలుతో పాటు పడుకున్నాడు, పౌలు యొక్క పరిచర్యలో పాలిభాగస్తుడైనాడు, పౌలు యొక్క పరిచర్యను కనులార చూశాడు. గుడ్డి వారిని, కుంటి వారిని, మూగవారిని, చనిపోయిన వారిని బాగుపరిచే స్వస్థతను చూశాడు. ఆయన అద్భుతాలను చూశాడు. ఆయన మాట్లాడిన ప్రతి మాటను విన్నాడు. ఆయనతో పాటు తిరిగి ఆయన పరిచర్యలో పాలిభాగస్తుడైనటువంటి ఈ దేమా, అందరికీ భక్తిపరుడుగా కనపడిన ఈ దేమా అందరికంటే ఎక్కువగా పాటలు పాడాడు, అందరికంటే ఎక్కువగా కానుకలు ఇచ్చాడు, అందరికంటే ఎక్కువగా గొప్ప గొప్పగా ఆయన కంటే ఎక్కువగా కనపడడానికి ప్రయత్నం చేసినటువంటి ఈ దేమా ఏం చేశాడు? చివరికి శరీరాశకు, నేత్రాశకు, జీవపు డంబానికి ఏమైనాడు? పాత్రుడైపోయినాడు. దాన్ని స్నేహించినాడు. స్నేహించి ఈ పౌలు దగ్గర ఉన్నటువంటి సుఖము కంటే నాకు లోకంలో ఉండే సుఖమే చాలా బాగుంది అని అనుకున్నాడేమో కాబోలు, తెలియదు. కానీ మొత్తానికి యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చినటువంటి రక్షణను విడిచిపెట్టి, పరిచర్యను విడిచిపెట్టి కాలదన్ని లోకంలో కలిసిపోయాడు. ఈ దేమ ఒక భక్తిహీనుడు. అలాంటి దేమ గురించి పౌలు గారు ఎందుకు ప్రస్తావిస్తూ మాట్లాడుతున్నాడంటే, అలాంటి దేమాలు ఎవరైనా మన సంఘంలో ఉన్నారేమో, ఉండకుండా జాగ్రత్తగా చూసుకోమని ఒక హెచ్చరిక లేదా ఒక జాగ్రత్త చెబుతున్నాడు. ఇక్కడ దొంగలున్నారు జాగ్రత్త అని బస్ స్టేషన్లో రాసినారు అనుకోండి. ఇప్పుడు దొంగలున్నారు జాగ్రత్త అని ఎందుకు రాసినారు? వాళ్ళకి పని లేక రాసినారా? లేదంటే ఆ దొంగలు ఉన్నారని రాయడం ఏమన్నా వాళ్ళకి సరదనా? కాదు కదా. పెయింట్ ఎక్కువయ్యో లేకుంటే డబ్బులు ఎక్కువయ్యో రాసినారా? కాదు కదా. ఇదన్నీ దొంగలు ఉన్నారు జాగ్రత్త అంటే నీ పర్సులు, నీ మొబైళ్ళు, నీ బ్యాగులు జాగ్రత్త పెట్టుకోమని దాని అర్థం. ఏ దొంగ వచ్చినప్పుడు చూసుకుందాంలే, తీసుకుపోయినప్పుడు చూసుకుందాంలే, నేను ఉరికి ఉరికి పోయి పట్టుకుంటాను అని ఒకవేళ అనుకొని నిర్లక్ష్యంగా ఒక గట్టి పట్టుకోకుండా చేతిలో ఫోర్జాలుగా పట్టుకొని పోయినాం అనుకోండి, గుంజుకొని పోతారు. అయ్యా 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 అని అడిస్తే, అమ్మ అమ్మ అని అడిస్తే అది లాభం ఏమన్నా ఉంటుందా? తప్పిపోయిన తర్వాత, అది దొంగిలింపబడిన తర్వాత నువ్వు ఎంత ప్రయోజనం, ఎంత అరిసి గీపెట్టి మొత్తుకున్నా ప్రయోజనం ఉండదు. అది పోకముందే జాగ్రత్త పడాలి. అలాగే కుక్కలున్నాయి జాగ్రత్త అని రాస్తుంది. కుక్క ఉంది జాగ్రత్త అని ఇంటి బయట గేటుకు రాసి పెట్టింటారు. రాసి పెట్టినప్పుడు ఏం చేయాలి? కుక్క ఉందేమో ఫస్ట్ అటు ఇటు చూసుకొని ఇంటి ఓనర్లను పిలిచి బయటికి వాళ్ళు వచ్చిన తర్వాత ఆ కుక్క వారి కంట్రోల్లోకి వెళ్ళిన తర్వాత నువ్వు లోపలికి రావాలి. లేదు కుక్క ఉంది జాగ్రత్త అని ఆ చదువు రాని వాళ్ళ కోసం కుక్క బొమ్మను కూడా వేసింటారు ఆ బోర్డు మీద. ఎందుకు? దీన్ని చూసైనా జాగ్రత్త పడతారని. లేదు కుక్క ఉన్నా పర్వాలేదని సరాసరిన గేట్ తీసుకొని స్పీడ్గా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయినాం అనుకోండి, ఏమవుతుంది? కుక్క యొక్క బారిన పడతాం. అలాగే ఒక ట్రాన్స్ఫారం దగ్గర ఒక పుర్రె రెండు ఎముకలు ఇట్లా క్రాస్ వేసింటారు. ఎందుకు వేసింటారు? పట్టుకుంటే నువ్వు అట్లా అయిపోతావని, జాగ్రత్త అని, పట్టుకోవద్దని. లేదు అది మచ్చుగా మామూలుగా వేస్తారు బొమ్మ, ఆ బొమ్మ మాకు సంబంధం లేదని దాన్ని పట్టించుకోకుండా పోయి పట్టుకున్నాం అనుకోండి, మనం కూడా పుర్రెగా మిగిలిపోతాం. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక్కడ భక్తులు ఎందుకు మనకు ప్రస్తావిస్తున్నారు, ఎందుకు మనల్ని హెచ్చరిస్తున్నారు, ఎందుకు మనల్ని వినేటట్టుగా దేవుడు ఈ సమయాన్ని మనకు కేటాయించినాడంటే మనం కూడా అలాంటి ప్రమాదంలోనికి పోయే అవకాశం ఉంది కాబట్టి మన సొంత రక్షణను భయముతోను వణుకుతోను కొనసాగించుడి అని పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో చెబుతాడు. ఎందుకు చెప్తున్నాడు అంటే భయము, భక్తి, వణుకు అనేది మూడు లేకపోతే మనము దాంట్లో నుంచి తప్పిపోయే ప్రమాదం ఉంది అన్నాడు. అలాగే ఇప్పుడు నాలుగో వ్యక్తిని గురించి మనం ఆలోచన చేద్దాం. యోహాను సువార్త 12వ అధ్యాయము 4వ వచనం. యోహాను సువార్త 12వ అధ్యాయము 4వ వచనం.
అని చెప్తున్నారు.
యోహాను సువార్త 12వ అధ్యాయము 4వ వచనం.
ఆయన శిష్యులలో ఒకడు,
ఆయన శిష్యులలో ఒకడు
అనగా ఆయనను అప్పగింపనైయున్న ఇస్కరియోతు యూదా,
ఆయనను అప్పగింపనయ్యున్న ఇస్కరియోతు యూదా,
ఈ అత్తరెందుకు మూడు
ఈ అత్తరెందుకు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదు అనెను. చూడండి, వాడు ఇలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను గనక అలాగు చెప్పెను.
వాడిలా
చూడండి ప్రియులారా, వీడు దొంగ గురించి దేవుడు జాగ్రత్త పడమని చెబుతున్నాడు. ఎవరి దొంగ? యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి తెలిసిన దొంగనా, తెలియని దొంగనా?
తెలిసి పట్టించిన దొంగ. ఈ దొంగ కంటే మించిన దొంగ భూమి మీద ఇంకెవరు లేరు. ఎందుకంటే అంత పరమ దొంగ కాబట్టే ఒకవేళ నేను బ్రతికి ఉంటే ఇంత పరిశుద్ధిని అప్పగించిన దరిద్రుడు ఎవరు అంటే నా పేరే అందరు చెప్పుకుంటారనే అవమానము భరించలేక తనకు తానుగా పోయి ఉరి పెట్టుకొని చచ్చిపోయినటువంటి దొంగ. ఈ దొంగ ఎవరిపైన ప్రేమ కనపరుస్తున్నాడు? ఇక్కడ ఎవరిపైన ప్రేమ కనపరుస్తున్నాడు? ఇతనికేదో బీదల పైన ప్రేమ, మక్కువ, ఆప్యాయత, అనురాగాలుండి ఈయన ఏదో ఆ బీదలను ఉద్ధరించున్నట్టుగా యేసు ప్రభు దగ్గర ఏం చేసినాడు? అందరికంటే ఎక్కువ భక్తిని కనపరుస్తూ, అందరికంటే ఎక్కువ క్రమశిక్షణ కలిగి ఉండి, అందరికంటే ఎక్కువగా కానుకలు ఇచ్చినట్టుగా కనపడి, అందరికంటే ఎక్కువగా భక్తి పరుడుగా కనపడి యేసు ప్రభు శిష్యుల్లో అందరికంటే గొప్ప స్థానము పొందుకున్నాడు. ఏంటి గొప్ప స్థానము? ట్రెజరర్ అంటే మామూలు వ్యక్తికి ఇస్తారా? సంఘంలో డబ్బుల సంచి ఎవరికి ఇస్తారు? ఆషామాషిగా ఎప్పుడో ఏకాశికి పుణ్యానికి, లేదంటే ఎప్పుడో 5 వారాలకి 10 వారాలకి సంఘానికి వచ్చిన వాళ్ళకి ఇస్తారా? రోజు వచ్చిన వాళ్ళకి ఇస్తారా? అందరికంటే బాగా వచ్చి, అందరికంటే బాగా చదివి, అందరికంటే బాగా బ్రతికిన వాళ్ళకే ఇస్తారు ఆ పోస్టు. అలాంటి పోస్టును కొట్టుకోవడానికి ఎలిజిబిలిటీ సాధించినాడు ఈయన. ఆ ఎలిజిబిలిటీలో ఉన్న వ్యక్తి ఏం చేసినాడంట? డబ్బు పైన మమకారాన్ని, ఆప్యాయతను, అనురాగాన్ని పెంచుకొని యేసు ప్రభువునే పట్టించేటటువంటి దుస్థితికి దిగజారిపోయినాడు. అంత దుస్థితికి ఎలా దిగజారిపోయాడు అంటే డబ్బు అన్నది ఆయనని దిగజార్చింది. అంటే ఈ లోకంలో దేవుని కంటే ఎక్కువగా డబ్బును ప్రేమించాలా, దేవుని ప్రేమించాలా? రక్షణను ప్రేమించాలా, రక్షణను విడిచిపెట్టి డబ్బును ప్రేమించాలా? రక్షణను ప్రేమించాలి. రక్షణ కావాలనుకోవాలి. రక్షించబడిన మనము రక్షణలో నుంచి తప్పిపోకుండా ఏం చేస్తే తప్పిపోమో అది చేయాలి. రక్షణలో నుంచి తప్పిపోయినా పర్వాలేదు, నాకు ఈ వారము ఈ కూలి వస్తే చాలు, ఈ పని చేస్తే ఇంత డబ్బు వస్తుందంటే అవసరమైతే నేను ఏం చేయడానికైనా రెడీ అని డబ్బు వైపు చూడకూడదు. డబ్బు అన్నది యేసు ప్రభు శిష్యుల్లో ఒకడిగా పేరు ప్రఖ్యాతలు పొంది అందరికంటే టాప్ పొజిషన్లో ఉన్న వ్యక్తిని సైతం డబ్బు అనేది కూలదోసేసింది, నెట్టేసింది, నరకానికి నెట్టేసింది. ఇది నిన్ను నన్ను నెట్టేయడం పెద్ద ప్రమాదం కాదు, పెద్ద విచిత్రమేం కాదు. అది దానికి అపవాదికి వెన్నతో పెట్టిన విద్య. నీకు వాక్యం చెప్తుంది, నాకు వాక్యం చెప్తుంది. వాక్యంతోనే యేసు ప్రభుని, వాక్యమై ఉన్న యేసు ప్రభునే వాక్యం చెప్పి యేసు ప్రభునే తన మాట వినేటట్టు చేసుకునే ప్రయత్నం చేసింది. కానీ యేసు ప్రభు దాని యొక్క కుయుక్తిని ఎరిగి అపవాది మాయలో పడిపోలేదు. ఈ లోకాన్నంతటిని చూపించి నాకు నమస్కరి నీకు ఇస్తాను అంటున్నాడు. ఈ కొండ మీద నుంచి నువ్వు దుముకు, నువ్వు ఆకలి కొన్నావు, ఈ రాళ్ళను రొట్టెలు చేసుకుని తిను అని ఇలాంటి వాక్యాలే చూపించింది. వాక్యమై ఉన్న ప్రభుకు వాక్యాన్నే చూపించి యేసు ప్రభునే తన మాయలోనికి చిక్కించుకునే ప్రయత్నం చేసినటువంటి అపవాదికి నిన్ను నన్ను రక్షణలో నుంచి బయటకు పాడేయడం పెద్ద పనేం కాదు, ఈజీ. కాబట్టి అందుకే ఏమంటున్నాడంటే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రికలు అంటున్నాడు, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్ముళ్ళు మీరే పరీక్షించుకొనిడి అని అన్నాడు. అంటే పరీక్ష అనేది మనకు మనమే పరీక్ష పెట్టుకోవాలా. నేను ఈ రోజుటి వరకు విశ్వాసంలో నేను నిల్చున్నానా, విశ్వాసంలో నుంచి బయటకు వెళ్ళిపోయినానా, నేను దేవుడిచ్చిన రక్షణను కొనసాగిస్తున్నానా, రక్షణలో నుంచి బయటకు వచ్చానా అని మనకు మనమే పరీక్షించుకోవాలి. ఎప్పుడు? అనుదినము, ఉదయము పడుకోగానే, ఉదయము లేవగానే, రాత్రి పడుకోగానే, ఉదయం ప్రతిరోజు వారిని కాపాడు వీరిని కాపాడు అని మనం ప్రార్థన చేయడానికంటే ముందుగా నా కన్నులను పాపం చూడకుండా కాపాడు, నా నోరును పాపపు మాటలు పలకకుండా కాపాడు, నా చెవులను పాపపు లోకంలో ఉన్నటువంటి వాటిని వినకుండా కాపాడు, నా దేహము పాపపు ఆలోచనలకు పాపపు లోకంలోకి పడిపోకుండా నా దేహాన్ని కాపాడు అని ఉదయము లేవగానే రాత్రి పడుకోగానే ఈ దేహాన్ని ఎప్పటికీ రక్షణలో నుంచి తప్పిపోకుండా రక్షింపబడిన మనం ఇదే రక్షణను కొనసాగించే ప్రయత్నమే అనుదినము ఎప్పుడు జాగ్రత్త పడుతూ ఎప్పుడు ధ్యానం చేస్తూ ప్రభు మహిమార్థమై మన జీవితాన్ని ఎప్పుడైతే చక్కదిద్దుకుంటామో, ఎప్పుడైతే దేవునికి లోబడి పాపాన్ని అసహించుకొని సొంత రక్షణను భయముతోను భక్తితోను వణుకుతోను కొనసాగిస్తామో అప్పుడు మనకు లోకమందు మనం మట్టి పట్టుకున్నా కూడా బంగారమే అయిపోతుంది. అలా దేవుని యొక్క కృప లేకుండా నువ్వు బంగారాన్ని పట్టుకున్నా అది మట్టి అయిపోతుంది నీకు. ఎందుకు? ఎంత చేసినా, ఎంత పని చేసినా, ఎన్ని చేసినా కూడా ఎందుకు నీకు దరిద్రమే వెంటాడుతుంది? చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా నీ జీవితం కుమిలిపోతున్నావు. ఎందుకు వేదన, శోధన, రోదన, బాధ, ఎందుకు వీటిలో నుంచి నెమ్మది ఎందుకు పొందలేకపోతున్నావు అంటే నీ భక్తి అనేది పరిపూర్ణమైనదిగా లేదు ప్రియులారా. అందుకే నీ సొంత రక్షణను పరిపూర్ణంగా కొనసాగించాలి, పరిపూర్ణమైన భక్తితో సేవించాలి. అలా సేవించాలని, అలా దేవుని అందరి భయభక్తులు కలిగి యేసుక్రీస్తు ప్రభుల వారిని మాదిరిగా ఉంచుకొని ఆయనకు వలె జీవిస్తూ పాపాన్ని ఒప్పుకొని పరిశుద్ధంగా జీవిస్తూ దేవుని యొక్క నిత్య రాజ్యమునకు వారసులై ఉందుదుముగాక. దేవుడు మనందరి వినికిల్లో తన వాక్యాన్ని మన కొరకు ఆశీర్వదించి దీవించిచ్చునుగాక. నేను కొద్దిసేపు మౌనంగా ఉంటాను. అప్పుడు మనం విన్నటువంటి భక్తిహీనుల జీవితాలను ఒకసారి మదిలోనికి తెచ్చుకొని అలాంటి వారి వలె మనం మిగిలిపోకుండా మన భక్తి జీవితాన్ని ఇంకా దేవునికి దగ్గరై దేవుని యొక్క కృపను మన నుంచి.